హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ఇవ్వండి. తెలియని వాళ్ళకి వీడియోని షేర్ చేసి తెలియజేయండి. ఇవాళ చేగిచెర్లకి వజ్రాల వేటకి రావడం జరిగింది ఫ్రెండ్స్. చేగిచెర్ల వజ్రాల వేటకి రావడం జరిగింది. చేగిచెర్ల ఇది వచ్చేసి కెనాల్, కెనాల్ ఇది ఇదే కెనాల్ గుర్తు. చాలామంది కూడా అన్న చేగిచెర్లకి ఎలా వెళ్ళాలి అని అడుగుతున్నారు చాలామంది కూడా. ఇదే గుర్తు చేగిచెర్ల బ్రిడ్జ్ అంతే. అనంతపురం జిల్లా అనంతపురంకి చేగిచెర్ల ఈ ఈ బ్రిడ్జి కాడికి వచ్చేసి దాదాపు ఒక ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. ఇరవై అనంతపురం నుంచి ఇక్కడికి వజ్రాలు వెతికే ప్లేస్కి రావాలంటే ఇరవై కిలోమీటర్లు పడుతుంది. ఇక్కడ ఏమి కూడా హోటల్స్ గీటల్స్ అట్లాంటివి ఏమి ఉండవు, తాగడానికి నీళ్ళు కూడా దొరకవు ఇక్కడ. సో అన్నీ కూడా అక్కడి నుంచి అనంతపురం నుంచి అక్కడి నుంచి వచ్చేవాళ్ళు అటు సైడ్ నుంచి క్యారీ క్యారీ కానీ ఏదైనా కానీ కట్టుకొని తీసుకొచ్చుకోవాలి. ఇక్కడ ఏమి తాగడానికి నీళ్ళు కూడా ఉండవు. సో వెహికల్స్ ఉంటే ఇబ్బంది ఉండదు, వెళ్ళి తీసుకొచ్చుకునే దానికి అవకాశం ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చేగిచెర్ల వర్షంలో వజ్రాల వేట చేస్తున్నాను. అప్పుడే కాయలు కాసినాయి. జనవరి ఫిబ్రవరి కల్లా అయిపోతుంది పంట. చినుకులు పడుతూనే ఉన్నాయి. వర్షంలో నా వజ్రాల వేట సాగిస్తున్నాను.
వజ్రాల వేటకి వచ్చాను. లైట్గా అక్కడక్కడ చినుకులు పడుతూ ఉన్నాయి. సో వర్షంలోనే వజ్రాల వేట చేస్తున్నాను. మనకైతే ఇక్కడికి రాగానే ఒక చిన్న స్టోన్ మెరుస్తూ కనిపిస్తుంది. కనపడితే వర్షంలో బాగా కనిపిస్తాయి, వర్షంలో రాళ్ళు బాగా కనిపిస్తాయి.
ఒక స్టోన్ అయితే మెరుస్తూ కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చేగిచెర్ల వజ్రాల వేటకి ఇవాళ రావడం జరిగింది. వర్షం పడుతుంది ఫుల్. నేను వచ్చినప్పుడు లైట్గా పడుతుంది, ఇప్పుడు ఫుల్ పడుతుంది వర్షము. వర్షంలోనే వజ్రాల వేట చేస్తున్నా.